Hi friends, welcome back to my channel Priya Reddy's kitchen. ఈరోజు మన ఛానల్ మెంతి చిక్కుడుకాయ కర్రీ ఎలాగో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను మన టబ్లో వేసుకున్నానండి. మా ఇంట్లో ఆ మెంతులు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్ లోపు ఎంత బాగా వచ్చిందో చూడండి ఆకుకూర. ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక జీలకర్ర కొంచెం, ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి క్రష్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్, ఒక ఫైవ్ పచ్చిమిర్చి అండి ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇందాక తెంపాను కదండి మెంతం కూర, అది కూడా కడిగి వాష్ చేసి మంచిగా కాడలతో సహా వేసేసానండి. జస్ట్ వేర్లు తుంచేసేసి మిగతాదంతా వేసేసానండి, వేస్ట్ చేయకుండా. చిక్కుడుకాయ అండి, ఇది మా చేనులోదే అండి. మన సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. సాల్ట్ మేము కొంచెం తక్కువనే తింటాము, మీరు చూసి వేసుకోవచ్చు. కొంచెం సేపు మగ్గనిచ్చేసరికి కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీగా సింపుల్గా.